Hi friends, welcome back to Sharmila. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో అయితే ఇక రిషి అయితే వసుకి ఆ స్కూల్లో టీచర్ లాగా ఉద్యోగం అయితే ఇప్పిస్తాడనమాట. ఇక తర్వాత మళ్ళీ కలుద్దురు అని చెప్పాడు కదా ప్రిన్సిపాల్. ఇక ఆయన దగ్గరికి వెళ్ళి ఆ రోజు ఏదో పొరపాటుగా ఆ ఈక్వేషన్ అనేది సరిగ్గా రాయక మర్చిపోయింది అని చెప్పేసి, సింపుల్దే కానీ తనకి అందరికి గుర్తులేదు, కానీ తను బాగా క్లవర్ స్టూడెంట్ అన్నట్లుగా మంచిగా చదువుకున్నారు, ఒక సర్టిఫికేట్స్ నేను తర్వాత తెస్తానని ఇక జాబ్ అయితే రప్పిస్తాడు. ఇక అలా వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు రోజు ఆటోలో స్కూల్కి డ్రాప్ చేయడం ఇదంతా చేసేసరికి ఇక మన సరోజకి చాలా కోపం అయితే వస్తుంది. నా బావతో అది తిరుగుతుంది అని చెప్పేసి ఇక ఇలా ఉండంగానే ఇక వాళ్ళ నాన్న వచ్చి పెళ్లికి ముహూర్తాలు పెట్టించమనడం, పెళ్లికి ఓకే చెప్పడం అయితే ఇక వస్తారికి చాలా కోపం వచ్చేసి ఇక రిషిని దూరం పెడుతుంది అనమాట. ఇప్పటి వరకు మీరే నా రిషి సారు, మీరే నా హస్బెండ్ అని దగ్గర దగ్గరగా ఉంటూ ఇక రిషి అన్నట్లుగానే బిహేవ్ చేసిన తను ఇక వస్తారా ఇక పెళ్ళి అన్న తర్వాత ఇప్పటికి కూడా మీరు నోరు విప్పట్లేదు ఎందుకు సార్ ఇట్లా అనేసి కోపంగా మాట్లాడడమే మానేస్తుంది అనమాట. ఇక దాంతో రిషికే చాలా నచ్చదనమాట. ఎప్పుడు మేడం మేడం అంటే ఇక వసు వెనకాలే తిరుగుతూ ఉంటాడు కదా, ఎంట్లో లేదన్నా కొంచెం తన మీద కొంచెం గౌరవం ఇష్టం లాంటిది అయితే ఉంటాయి కదా. మీరే నా రిషి సార్, మీరే నా భర్త అని తిరుగుతూ ఉంటుంది కదా. ఇక ఇలా అనేసరికి ఒకసారిగా సరోజ్తో పెళ్లి ఫిక్స్ అని చెప్పంగానే ఇక తను మాట్లాడడం మానేసి మౌనంగా అయితే ఉంటుంది. ఏదైతే జరిగిద్దో అమ్మవారి మీద వదిలేశాను భారం అంతా, ఇక నేనేమి చేయలేను, నా చేతుల్లో ఏమీ లేదు అని చెప్పేసి ఇక అలా ఉంటుంది. ఇక దాంతో రిషికి కూడా బాధగా నుండి ఇక స్కూల్కి తీసుకువెళ్తా ఆటోలో ఇక ఒక చోట అయితే కార్ అనే వస్తుంది. ఇదివరకు అంతా కారులో తిరిగి తిరిగి ఉన్నారు కదా వీళ్ళు. ఇక ఆటో స్టాప్ చేసి, ఏంటి మేడం నాతో ఎందుకు సరిగ్గా మాట్లాడడం లేదు, కోపంగా ఉంటున్నారు, ఏమైంది అనేసి అంటే, ఏం లేదు సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకు మీకు ఖచ్చితంగా మీ సార్ దొరుకుతారు, మీ రిషి సార్తో మీరు హ్యాపీగా ఉంటారు, పాపం సరోజాకి నేనంటే చాలా ఇష్టం, ఇక నా మీద పంచ ప్రాణాలు పెట్టుకుంది, ఇప్పుడు నేను అన్నానంటే ఏదన్నా చేసుకుంటే మాత్రం నా వల్ల కాదు అనేసి అంటే, మరి మీరంటే ప్రాణం, మీతో తాళి కట్టించుకున్న మరి నేనేమైపోయినా పర్లేదా సార్ అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటే ఇక రిషి సమాధానం ఏది చెప్పడు. మీరు నిజంగా నా రిషి సారే అని నేను 100% నమ్ముతున్నాను, చూద్దాం, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, మీరు తాళి కట్టే లాస్ట్ మినిట్లోనైనా నేను గుర్తు రాకుండా ఉంటానా చూద్దామని చెప్పి ఇక తనైతే మాట్లాడదనమాట. ఇలా చాలా రోజులు అయితే గడిచిపోతూ ఉంటాయి. వసుధార అలా ఉండడం రాధమ్మ గమనించి, ఏమ్మా నీకు రంగాకిను ఇక సరోజకి పెళ్లి జరగడం నీకు ఇష్టం లేదా ఏంటి, ఎందుకు అలా ఉంటున్నావు అని అంటే, కాదు బామ్మ, నా ప్రాబ్లం సాల్వ్ అవ్వకముందు తను నా భర్త, తనకు ఆ విషయం గుర్తు రావట్లేదు అంతే. అసలు ఏం జరిగిందో నాకు కూడా అర్థం కావట్లేదు. అసలు రిషి సార్ ఇక్కడికి ఎలా వచ్చారా నీకు అప్పుడు నిలదీసి అయితే అడుగుతుంది. నిజం తెలిసిన తర్వాత కూడా ఇక ఎవరు ఏమి చేయలేని స్థితిలో అయితే ఉంటారనమాట. ఇక రంగా ప్లేస్లో ఇక రిషి వచ్చాడని అప్పుడైతే తెలుసుకుంటుంది. కానీ ఈ పెళ్ళి అని ఆపడం నా వల్ల కాదు, ఎందుకంటే చనిపోతా మాట అయితే తీసుకున్నాడు అనమాట రంగా. అందువల్లే ఇక తను ఇక అలా పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అన్నాడు. అందువల్లే ఇలా జరుగుతుంది. చూద్దాం, ఇక తన్ని మంచిగా మార్చి ఇక సరోజకి మంచి పెళ్లి చేస్తే ఓకే, లేకపోతే ఇక ఇలానే అయితే సాగాల్సి వస్తుందని అంటే ఎందుకు ఇలా జరుగుతుంది, జరగనే జరగదు, నా ప్రేమ మీద నమ్మకం ఉంది, మమ్మల్ని కలిపిన అమ్మవారే ఇక సరోజకి బుద్ధి వచ్చేలాగా చేస్తుంది, తను నా భర్త, నా భర్తని పంచుకుంటానికైతే నేను అస్సలు ఒప్పుకోనంటే ఒప్పుకోను, నా ప్రాణాలైనా కానీ అడ్డేస్తాను, నా రిషి సార్కి పెళ్లి జరగనివ్వను అన్నట్లు చెప్తుంది.